గుంటూరు గోరంట్ల st.Ann's మహిళా కళాశాల నందు డిగ్రీ పూర్తయిన విద్యార్థులకి ILM కంపెనీ వారు సౌజన్యంతో నిర్వహిస్తున్నటువంటి ప్రాంగణం ఎంపికల్లో యాభై మూడు మంది విద్యార్థులు విజయకేతనాన్ని ఎగరవేశారు అని డాక్టర్ జె ప్రతాప్ రెడ్డి తెలియజేశారు. ప్రాంగణ ఎంపికలో విజయం సాధించిన ప్రతి ఒక్క విద్యార్థిని కళాశాల ప్రిన్సిపల్ సిస్టర్ తుమ్మా సంధ్య, ప్లేస్మెంట్ ఆఫీసర్ ప్రతాప్ రెడ్డి విద్యార్థుల్ని అభినందించడం జరిగింది. సెయింట్ ఆన్స్ కాలేజీ నందు చదువు పూర్తి చేసుకున్న విద్యార్థులందరికీ ఉపాధి కల్పిస్తున్నట్లు కాలేజీ యాజమాన్యం ఈ సందర్భంగా తెలియజేశారు.
మన సెయింట్ ఆన్స్ కాలేజ్ మహిళా కళాశాలలో జరిగినటువంటి ఉపాధి అవకాశాల మీద I L M Institute of Language Management వారు నిర్వహించినటువంటి ప్రాంగణ ఎంపికల్లో యాభై మూడు మంది విద్యార్థులను విజయకేతనం ఎగరవేసినారు. ప్రాంగణ ఎంపికల్లో విజయం సాధించిన ప్రతి ఒక్క విద్యార్థుల్ని కళాశాల ప్రిన్సిపాల్ గారైనటువంటి సిస్టర్ సంధ్య టి గారు, అధ్యాపక బృందం, అధ్యాపకేతర బృందం, ఉపాధి కల్పనాధికారి అయినటువంటి నేను డాక్టర్ జె ప్రతాప్ రెడ్డి సో అందరినీ అభినందించడం జరిగినది. ఇన్స్టిట్యూట్ ఆఫ్ లాంగ్వేజ్ మేనేజ్మెంట్ వారు వార్షికంగా ఇరవై ఐదు వేల వేతనంతో ఉపాధి అవకాశం కల్పించడం అనేది గర్వించదగ్గ విషయం అని కళాశాల ప్రిన్సిపాల్ గారు తెలియజేసినారు. అదేవిధంగా న్యాక్ ఏ గ్రేడ్ సాధించినటువంటి మా Saint Ann's College for Women ఇటువంటి ఉప కంపెనీ ప్రాంగణ ఎంపికలు భవిష్యత్తులో మరిన్ని నిర్వహించి విద్యార్థుల అభివృద్ధికి దోహదపడతామని ప్రాంగణ ఎంపిక సందర్భంగా తెలియజేయడం జరిగినది. Thank you and all.